కేవలము దేవుని వాక్యాన్ని పొట్టకూటి కోసము అమ్ముకునేటటువంటి రోజుల్లో మనం బ్రతికి ఉన్నాం అని గుర్తు చేసుకోండి. కొన్ని దినాల క్రితము యూట్యూబ్ లో ఒక వీడియో చూశాను. అందులో కొంతమంది పాస్టర్ గారులు, నేను ఎంతగానో గౌరవించే, నాకు తెలిసినటువంటి వారు కూడా ఆ గుంపులో ఉన్నారు. ఈ దీన్ని ఏమంటారు, పాలకొల్లు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాస్టర్ గారులు, దైవజనులు ముందుకొచ్చి అందులో ఒక ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఫలానా పెద్ద సేవకుడు అని చెప్పుకునే ఆయన మా ఊరికి వచ్చి ఒక స్క్రీన్ పెట్టి వాక్యం చెప్తాడంట. ఆయన వాక్యం చెప్పడం కారణంగా మా పొట్టలు కొడతాడా అని అడుగుతున్నాడు. మా కడుపులు కొట్టడానికి ఆయన మా ఊర్లోకి వచ్చి డిజిటల్ స్క్రీన్ మీద దేవుని వాక్యం ప్రకటిస్తాడంట. ఇందుకు నేను ఆయన్ను వ్యతిరేకిస్తున్నాను, ఆయనకు విరోధంగా నేను నా నిరసనను ప్రకటన చేస్తున్నాను అని చెప్పి ఇద్దరు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆ ఇద్దరూ ఇదే మాట చెప్పారు. మా కడుపులు కొడుతున్నారు, మా కడుపులు కొడుతున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నాం మనము సంఘ నాయకులముగా సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నాం? ఆయన చేసేది డిజిటల్ గాస్పల్ తీసుకొని వచ్చి డిజిటల్ స్క్రీన్ ఇక్కడ పెట్టి ప్రజలను రీచ్ అవ్వడము ఎంత తప్పో, లేకపోతే ఆ పనిలో ఆ పని వెనక ఉన్నటువంటి ఇంటెన్షన్, ఆయన ఉద్దేశాలు ఏమై ఉన్నావో వాటి గురించి మనం ఆలోచించడం కాస్త పక్కన పెట్టి, ప్రస్తుతానికి మనము ఎవరైతే నిజమైనటువంటి దేవుని సేవకులుగా పిలువబడుతున్నామో, ఎవరైతే స్థానికంగా ఉండి కష్టపడి పనిచేయాలి అని అన్నటువంటి ఆ నినాదం తీసుకుని ముందుకు వస్తున్నామో, మనం చెప్పే మాటలేంటి? మా కడుపులు కొట్టడానికి ఆయన వస్తున్నాడు అన్నటువంటి ఆలోచన. అంటే దేవుని వాక్య వితరణ అన్నది, దేవుని రాజ్య స్థాపన అన్నది మన కడుపులను నింపేటటువంటి వృత్త. పాలకొల్లు ప్రాంతంలో ఉంటూ యేసు ప్రభువు దేవుడు కాదు, యెషువా మెస్సియా అన్నటువంటి ఒక ప్రత్యేకమైన సంఘాన్ని స్థాపించి, ఆ తర్వాత యూదుల బోధన చేసి, ఇప్పుడు యేసు ప్రభువు ఒక దొంగ ప్రవక్త అని చెప్పేటటువంటి ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి వెనక ఎందుకు నిరసన రాలేదు? తల్లి సంఘం అనేటటువంటి పేరుతో యెషయా మెస్సియా నుంచి ఇప్పుడు యూదుల సంఘం, యూదుల నుంచి ఆన్ హాన్ సాంగ్ అనగా పిలువబడేటటువంటి, లేకపోతే ఆ యెహోవాకు భార్యగా ఉన్నటువంటి జాంగ్ జిల్ ఝా అనే ఒక ఆమె యెహోవాకు భార్య అంట. ఆ సంఘం ఈ రోజు పాలకులలో ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటే నోరు మెదపని మన క్రైస్తవ నాయకులు మా పొట్ట కొడుతున్నారు అని నోరు తెరిచేటటువంటి దౌర్భాగ్యపు దినాల్లో మనం ఉన్నాం. నాతో నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను, నన్ను నేను హెచ్చరించుకుంటున్నాను. ప్రభు అయిన యేసు నా శిష్యునిగా నువ్వు రా అని పిలిచిన ప్రతి ఒక్కడు, దేవుని యొక్క ప్రతి శిష్యుడు ఆయన సంఘములో నాయకునిగానే పిలువబడ్డాడు. ఎవరో ఒకరిని నడిపించటానికే, ఎవరో ఒకరిని శిష్యత్వంలోకి నడిపించటానికే మనం పిలువబడ్డాం. ఆ పిలుపునే ప్రవక్తల యొక్క పిలుపుతో పోల్చి నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నాను.